ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి మాటలు మండి మీరు.
ఈరోజు మెంటాడ పంచాయతీ దోనిపేట గ్రామానికి విచ్చేసి మాకు చాలా స్వాగత ఏర్పాట్లు చేసిన తెలుగుదేశం పార్టీ, janasena, bjp cadre అందరూ కూడా, ఎన్డీఏ కూటమి ప్రజలందరికీ కూడా పేరు పేరు హృదయపూర్వకం తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్డీఏ కూటమిలో జాయిన్ అయిన పెద్దలు దోన్ అప్పన్న గారు, వారు మాట్లాడతారట. వారు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడతాం.
హలో, సోదర మహిళ నా ధన్యవాదాలు. హెచ్ఆర్ నియోజకవర్గము పోలీస్ స్టేషన్ అప్పలనాయుడు గారికి, మన అన్నయ్య గారికి నా నమస్కారాలు. నా హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. మరి మేమైతే మరి పార్టీ గుర్తుంది, ఈ పార్టీతో మేము ఉన్నాము, కాంగ్రెస్ పార్టీ అనుకున్నాము. ఇంతవరకు ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. 40 సంవత్సరాలు అయింది. మరి 40 సంవత్సరాలు కూడా మా నోటు తీసిన నాయకుడు ఎవరు కనబడలేదు. మరి ఇప్పుడు మాకు మనసు మారి మా టీడీపీ మా పార్టీ కలిసిపోతే మాకు ఏదో న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఈ పార్టీలో కలిసాము. మరి మీ నాయకుల కల్లా మా ధన్యవాదాలు. మరి మమ్మల్ని మాత్రం 10 వేల గుర్తుపెట్టుకోండి ఒకసారి. మరి మేమైతే తప్పుడు మనుషులం కాదు, ఇటు మాట్లాడిన కాదు. ఏ పార్టీకి మాట ఇస్తే ఆ పార్టీకి మేమే అక్షరాల పగరగా ఉంటాము. అలాగని చెప్పేసి మరి ఇటు రూపాయలు అటు రూపాయలు మీ గెంతులు కూడా కాదు. మమ్మల్ని ఒకసారి గుర్తించుకోండి. మరి మన నాయకులు అందరూ వచ్చారు. మరి మీ నాయకులు అంతా నేను మాట్లాడుతున్నాను, నేను మాట్లాడటం కూడా నాకు రాదు అసలు. ఈరోజు మగ తట్టుకుందంటే మరి ఈరోజు మగ తట్టుకుందంటే మరి మీ నాయకుని హృదయపూర్వకం చేసి మగ తట్టుకుని మాట్లాడుతున్నాను. మీ నాయకులు
ఈరోజు